మెగాస్టార్ నట వారసుడిగా తెరంగేట్రం చేసి మొదటి సినిమాతోనే తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు mega power star Ram Charan. రెండో సినిమా మగధీరతో ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసి తన పేరున కొత్త చరిత్ర లిఖించిన ఈ యువ హీరో ప్రస్తుతం సినిమాల వేగం పెంచాడు. ప్రయోగాల పేరుతో అభిమానులను నిరాశపరచకుండా ఈ యువధీరుడు పూర్తి తరహా మాస్ చిత్రాలే చేయాలని నిర్ణయించుకున్నట్ట.
చూస్తుంటే నీకేసి ఇల్లంతా తగలడిపోతుందే. వగలన్నీ పోగేసి చలరగా నిన్ను చూసి కళ్ళంతా మతి చెడిపోతుందే. మజనూనై చుట్టంతా పీకుందునా, గజనీనై కుట్టంతా లాక్కుందునా, చంపేసావే
చిరు తనయుడిగా తెలుగు తెరకు పరిచయమై చిరుతతో తనేంటో నిరూపించుకుని ప్రేక్షకులతో శభాష్ అనిపించుకున్నాడు రామ్ చరణ్. తొలి చిత్రంలో చరణ్ డాన్సులు, ఫైట్లు చూసిన అభిమానులు Chiranjeevi తర్వాత ఆ స్థానం భర్తీ చేస్తాడని కొండంత ఆశతో ఎదురు చూశారంటే అతిశయోక్తి కాదు.
పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ, మంచు పూల కొమ్మ కొమ్మ ముట్టుకోవద్దనకమ్మ, చేతినే తాకొద్దంటే చెంతకే రావద్దంటే ఏమవుతానమ్మా, నిన్ను పొందేటందుకే పుట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ, నిన్ను పొందేటందుకే పుట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ.
మగధీర తెలుగు ఇండస్ట్రీ రికార్డులను తుడిచిపెట్టిన చిత్రం. తన రెండో సినిమాతోనే శతధ్రువ వంశ యోధుడిగా రామ్ చరణ్ నటనలో అద్భుతమైన పరిణితి కనబరిచాడు. దర్శక జక్కన్న రాజమౌళి ప్రతిభ, మెగా పవర్ స్టార్ నటన ఈ చిత్రాన్ని అద్భుత విజయం దిశగా నడిపించాయి.
నీ ఒంట్లో రోషం ఉంటే, నీ కథలో నిజం ఉంటే నా మనుషుల్ని వంద మందిని పంపిస్తా. దాని ఒంటి మీద చేయపడకుండా ఆపు. ఈ రాజ్యాన్ని, ఆ రాణిని నీకే అప్పచెబుతా.
వెన్ను చూపుని వీరుల్ని ఎన్నుకుని మరి పంపించు.
వాళ్ళని చూస్తేనే నువ్వు సగం చస్తావురా.
ఎక్కువైనా పర్వాలేదు, లెక్క తక్కువ కాకుండా చూసుకో.
వందలో ఒక్కడు మిగిలినా నువ్వు ఓడినట్టేరా.
ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను.
మగధీర ఘన విజయం తర్వాత రామ్ చరణ్ నటించే చిత్రంపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. మాస్ కథానాయకుడిగా మెప్పించిన మెగా పవర్ స్టార్ కొంత మార్పు కోరుకుంటూ బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో నటించిన ఆరెంజ్ ప్రేక్షకుల అంచనాలు అందుకోలేక చరణ్ కు ఆ రేంజ్ హిట్ అందించలేకపోయింది.
తప్పే తెలిసి ఈ రోజైనా చూపించింది. This is the time to fall in love, fall in love, oh my love. Welcome to my heart, I'm in love, I'm in love, you're my love.
Orange ఘోర పరాజయం తర్వాత ఆచితూచి అడుగులేస్తున్న ఈ యువ కథానాయకుడు ప్రస్తుతం రచ్చ చేస్తున్నాడు. వరుస సినిమాల్లో నటిస్తూ అభిమానులను అలరించేందుకు సిద్ధమయ్యాడు. ప్రస్తుతం వివి వినాయక్తో, వంశీ పైడిపల్లితోనూ చిత్రాలు చేస్తున్నాడు.
నేను నువ్వంటూ వేరై ఉన్నా నాకీ వేళ నీలో నేనున్నట్టుగా అనిపిస్తూ ఉందే వింతగా, నా కోసం నేనే వెతికేంతగా. నువ్వే లేకుంటే ఏమవుతానో, నీ స్నేహాన్ని కావాలంటున్నానుగా, కాదంటే నా మీదొట్టుగా ఏమైనా చేస్తా నమ్మేట్టుగా.
తన తండ్రి వదిలిన స్థానాన్ని అందుకోవాలంటే విభిన్న కథాంశాల పేరుతో ప్రేక్షకులను నిరుత్సాహపరచకూడదని చరణ్ భావిస్తున్నాడట. అందుకే ప్రయోగాలు, అవార్డులు పక్కన పెట్టి పూర్తిస్థాయి మాస్ మసాలా చిత్రాలే చేయాలని నిర్ణయించుకున్నట్లు సినీ వర్గాల సమాచారం. వరుస మాస్ చిత్రాలు చేస్తూనే వాటిలోనే కొత్తదనం చూపేందుకు ప్రయత్నిస్తున్నాడు.
రా, లవ్ you రా, నా మనసంతా నువ్వేరా, నిన్నే నా ఇన్నాళ్ళు కాదనుకున్న కళ్ళారా.
తెలిసేదాకా అంతేగా, తెలిసిందంటే వింతేగా, కలిసేదాకా కలేగా, కలిసిందంటే కథేగా. ఓల ఓలమ్మో పిచ్చెత్తిపోతాందే, గోల గోలమ్మో గలాటలేస్తాందే, ఓల ఓలమ్మో కందుల్లో తోస్తాందే, రచ్చ చేస్తాందే.
ఎంత పెద్ద హిట్ ఇచ్చామన్నది కాదు, ఎన్ని హిట్లు ఇచ్చామన్నదే ముఖ్యమని ఇన్నాళ్లకు గుర్తించాడు రామ్ చరణ్. పరిశ్రమ సైతం ఎన్ని హిట్లు ఇచ్చారనే చూస్తుందన్న విషయం తెలుసుకున్న మెగా పవర్ స్టార్ ప్రస్తుతం వరుస విజయాలు సాధించే పనిలో పడ్డాడు.
బంగారు కోడి పెట్ట వచ్చనండి, ఏ పాప ఏ పాప హే పాప. బంగారు కోడి పెట్ట వచ్చనండి, ఏ పాప ఏ పాప హే పాప. చిన్నావి చీర గుట్టు చూసుకోండి, ఏ పాప ఏ పాప.